హాయ్ అండి, welcome back to our channel. నేను మీ శైలు. నేను ఈరోజు బంగాళదుంప బఠానీ కర్రీ చేస్తున్నానండి. ఇది చపాతీ, పుల్కా, రోటీ, దోశ ఇలా దేంతో అయినా సరే కాంబినేషన్ చాలా బాగుంటుంది. అలాగే బిగినర్స్ కానీ బ్యాచిలర్స్ కానీ చాలా సింపుల్గా ఫైవ్ మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా గ్యాస్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకుని two tablespoon oil heat చేసుకుని రెండు పచ్చిమిర్చి చీలికలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసి ఆయిల్లో పచ్చిమిర్చి కరివేపాకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద ఆనియన్ సన్నగా చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, అలాగే కొంచెం పసుపు కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్లో ఉప్పు వేయడం వల్ల ఆనియన్స్ త్వరగా ఫ్రై అవుతాయండి. చూసారు కదా, గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకుని ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా యాడ్ చేసుకుని ఈ మసాలా కారం కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. వన్ మినిట్ బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసిన బంగాళదుంప ముక్కలు అలాగే బఠానీ కూడా కర్రీలో యాడ్ చేసేసుకోవాలి. ఇలా ముక్కలన్నీ కూడా యాడ్ చేసుకుని వన్ మినిట్ అయితే ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఫ్రై చేయడం వల్ల బంగాళదుంప బఠానీకి ఉప్పు, కారం, మసాలా బాగా పడతాయండి. ఇలా వన్ మినిట్ బాగా ఫ్రై అయిన తర్వాత ఒక టీ గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని విజిల్స్ త్రీ విజిల్స్ అయితే రప్పించుకోవాలి. పచ్చి బఠానీకి అయితే త్రీ విజిల్స్లో కుక్ అయిపోతాయండి. ఫ్రోజన్ బఠానీ అయితే ఒక four four to five whistles రప్పించుకోవాలి. చూసారు కదా, త్రీ విజిల్స్ తర్వాత కర్రీ అయితే కుక్ అయిపోయిందండి. చూద్దాం మూత తీసి. చూసారు కదండి, కరెక్ట్ కన్సిస్టెన్సీలోకి వచ్చేసింది. వాటర్ ఏమీ లేకుండా సాల్ట్ కూడా చూసుకుని అడ్జస్ట్ చేసుకుని కొత్తిమీరతో గార్నిషింగ్ చేసుకుంటే వేడి వేడిగా బంగాళదుంప బఠానీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇది చపాతీ, రోటీ, రైస్, పుల్కా, దోశ దేంతో అయినా సరే కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే వీడియో కనుక నచ్చితే like, share, comment and subscribe. Thanks.